Tuni Sai వేదికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. సమావేశంలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు సమిష్టిగా కృషి చేద్దామన్నారు.
ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సమిష్టిగా కృషి చేద్దామంటూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పిలుపునిచ్చారు. శనివారం సాయి వేదికలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. సకురు నాగేంద్ర, నెహ్రూ, లాలం బాబ్జీ, నాగం దొరబాబు, గంగబాబు, లగుడు శ్రీను, మడద హేమంత్, పోతుల లక్ష్మణ్, కీర్తి బాలకృష్ణ, వంగలపూడి మహేష్ తదితర నాయకులు, కార్యకర్తలు సమావేశంలో పాల్గొన్నారు.
ప్రతి నెల ముఖ్యమంత్రి గారు 1వ తారీఖు బయలుదేరుతున్నారు. పొద్దున్నే ఎవరో ఒకరింటికి వెళ్తున్నారు, పెన్షన్ ఇస్తున్నారు. పెన్షన్ ఇస్తున్నారా? పెన్షన్ ఇచ్చి, అయ్యో నీ ఇల్లు చూశాను, నీ ఇల్లు బాగాలేదు, నీ ఇంటికి ప్లాస్టిక్ లేదు, నీ ఖర్చుకు డబ్బులు లేవు అని ఒక 5,000 రూపాయలు ఇచ్చి, మా ఓడికి చెప్తాను నేను, నీకు 2 లక్షలు 3 లక్షలు ఇమ్మని, ఇల్లు కట్టుకో అని చెప్తున్నాడు. అర్థమైందా? అంటే నెలకు ఒకరికి ఇల్లు కట్టిస్తాడు అనమాట బాబు. నెలకి ఒకరికి అంటే సంవత్సరానికి 12 మందికి ఆయన కట్టించి ఇల్లు. 5 సంవత్సరాలకి 62 మందికి. 60, సారీ. ఒకటైతే చెప్పదలిచా నేను, గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 5 సంవత్సరాలకి 62 ఇల్లు ఇస్తావు, నెలకు ఒక ఇల్లు ఇస్తావు నువ్వు, నీకు డప్పు మటుకు ఎలా కొడుతున్నారంటే అహో యహో అని చెప్పేసి నీ మీడియాలోని లేకపోతే మీ సోషల్ మీడియాలోని విపరీతంగా కొట్టుకుంటున్నారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటివి ఏమీ తెలియదు. సుమారు 35 లక్షల మందికి ఇల్లు.
స్థలాలతో పాటు మంజూరు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్ ఫేజ్లో 18 లక్షల మందికి ఇల్లు కట్టడానికి సిద్ధపడ్డాడు. ఇంచుమించులో రమారమి 12 లక్షల మందికి ఇల్లు కంప్లీట్ అయ్యాయి. కంప్లీట్ అవ్వాల్సిన 70%, 80%, 90% వర్క్లో ఉన్నాయి. ఇంకొక 6 లక్షలు 7 లక్షలు ఉన్నాయి. ప్రజలు ఆయన దయతలచలేదు, ఆయన వైపు చూడలేదు కదా, వల్ల సెకండ్ ఫేజ్ ఆగిపోయింది. ఊర్లే కట్టాడు ఆయన, ఊర్లే. Tuni నియోజకవర్గంలో 20,000 ఇల్లు ఇచ్చాం. రాజపేట లేఅవుట్ Tuni టౌన్కి 5,000 ఇల్లు ఇచ్చాం. 5,000 ఇల్లు ఇవ్వడమే కాదు, సుమారు 2,30,000 రూపాయలు సహకారం కూడా జరిగింది వాళ్ళకి, స్థలం ఇవ్వడమే కాకుండా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనం చేసింది మనం చెప్పుకోలేకపోయాం, మనం చేసింది మనం చెప్పుకోలేకపోయాం. స్కూల్స్, రాష్ట్రంలో స్కూల్స్ కంప్లీట్ అయిన స్కూల్స్, ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ అయిన స్కూల్స్, డిజిటల్ బోర్డు, 8, 9, 10వ తరగతి పిల్లలకి ట్యాబ్లెట్లు, ట్యాబ్లు, డిజిటల్ క్లాస్ రూములు, పిల్లలకి బెంచ్లు, నాణ్యమైన ఆహారం, చిక్కీలతో సహా పిల్లలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువులు, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువులు. అప్పుడు ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువు అంటే కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగుకి ఊడిపోతుందని చెప్పేసి మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. నేను చంద్రబాబు నాయుడుకి ఛాలెంజ్ చేస్తున్నాను, నీకు దమ్ముంటే పిల్లలకి ట్యాబ్లెట్లు తీస్తావు, ట్యాబ్లు తీస్తావు, డిజిటల్ క్లాస్ రూములు తీస్తావు, పిల్లలకి ఎటువంటి ఆహార సౌకర్యాలు లేకుండా చేస్తావు. నీకు దమ్ముంటే ఇంగ్లీష్ మీడియం తీ చంద్రబాబు నాయుడు. జగన్ గారు ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ మీడియం నీకు చేతనైతే తీ. ఆ రోజు జగన్ గారు ఏదో తప్పు చేసినట్టు మాట్లాడావు. పిల్లలకి ఇంగ్లీష్లో చదువులు చదువు. ఈ రోజు 83% మంది పిల్లలు ఇంగ్లీష్లో రాస్తున్నారు పరీక్షలు. అన్ని తీస్తాడు. అవి తీయకపోవడం కారణం ఏంటంటే.